Hi, welcome back to my channel. This is for Chandu, Cryantech0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమ్నేల్ చూసారు కదా, మనకైతే telanganaలోని జనగామ జిల్లాలోని తరిగొప్పులలో అయితే మనకు pharmacy జాబ్స్ అయితే ఉన్నాయి. సో మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా స్టెప్ బై స్టెప్. మరి క్వాలిఫికేషన్ ఏంటి, ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, మరి దీనికి టైమింగ్స్ ఏంటి, శాలరీ ఏంటి, దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఆపర్చునిటీ మనకు లోకల్లో ఈ యొక్క జాబ్ అనమాట. సో ఎవరైతే ఈ pharmacy కి సంబంధించినటువంటి స్టడీ ఉన్న వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ. సో దీని గురించి ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి కంప్లీట్గా. అదేవిధంగా నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. సో డైరెక్ట్ వీడియోకి వెళ్ళిపోదాం, చూద్దాం మరి అదేంటిదంటే. చూసుకుంటే మనకైతే ఇది మనకు జనగామ జిల్లాలోని తరిగొప్పులలో అయితే మనకు ఎథికల్ pharmacy దాంట్లో మనకైతే వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఫార్మసిస్ట్గా వేకెన్సీస్ ఉంది, మనకు ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. సో దీనికి సంబంధించి వీళ్ళైతే వీళ్ళ యొక్క అడ్రస్ చూసుకుంటే మనకు beside in Rajeshwari fertilizers, Husnabad road, Tarigoppula, Jangaon జిల్లా అనమాట. సో అక్కడ ఉంది ఈ యొక్క షాప్ అనమాట. సో ఇందులో మనకు వచ్చేసి ఫార్మసిస్ట్ ఉద్యోగం అయితే వేకెన్సీ ఉంది. సో దీనికి సంబంధించి వాళ్ళు అడుగుతున్నటువంటి క్వాలిఫికేషన్స్ చూసుకుంటే బీ pharmacy లేదంటే any graduation with pharmacy experience 2 years అయితే ఉండాలి. మీకు 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి pharmacy లో మంచి ఆపర్చునిటీ అనమాట, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకు వచ్చేసి శాలరీ విషయం చూసుకుంటే మనకు శాలరీ ఎంత ఉంటుందంటే దాదాపు మనకు 12,000 నుంచి 15,000 వరకు ఇస్తారు. డిపెండ్ అపాన్ your work అనమాట. So based on your work మీద డిపెండ్ అయ్యి కూడా ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా స్కిల్స్ విషయానికి వస్తే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. టాకింగ్ కానీ లేదంటే వచ్చిన కస్టమర్స్తో మంచిగా మాట్లాడడం కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి టాబ్లెట్స్ ఇమీడియట్లీ ఇవ్వడం కానీ. సో దీనికి సంబంధించినటువంటి స్కిల్స్ మీ దగ్గర ఉంటే ఇంకా యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట, గుర్తుపెట్టుకోండి. సో మంచి నాలెడ్జ్ వర్క్ ఉండాలి మీ దగ్గర, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి ఇక్కడ టైమింగ్స్ చూసుకుంటే టైమింగ్స్కి వచ్చేసరికి మనకు మార్నింగ్ 8 AM నుంచి నైట్ 8 PM వరకు అయితే ఈ యొక్క మీ యొక్క జాబ్ టైమింగ్ అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఇది చూసుకుంటే మనకైతే లోకల్ అనమాట ఈ జాబ్ అయితే, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు మేల్ అండ్ ఫిమేల్ ఇద్దరు ఎలిజిబులే, ఎవరైనా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి ఇలాంటిది ఏం లేదు. సో మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా మేల్ ఫీమేల్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి ఎవరైనా ఈ జాబ్కి అయితే ఎలిజిబుల్ అనమాట, గుర్తుపెట్టుకోండి. సో టైమింగ్స్ చెప్పాను ఆల్రెడీ. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి pharmacy ఉండాలి, ఎక్స్పీరియన్స్ 2 years అయితే ఎక్స్పీరియన్స్, pharmacy ఎక్స్పీరియన్స్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో మనకైతే ఇది దీనికి సంబంధించినటువంటి జాబ్ డీటెయిల్స్, వీళ్ళకి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబరు, వాళ్ళ నేమ్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అక్కడి నుంచి మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో మరి ఏ విధంగా ఈ యొక్క జాబ్ ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు అనేది కాంటాక్ట్ అయితే దానికి సంబంధించి మీకు ఫర్దర్గా మీ కమ్యూనికేషన్లో వాళ్ళు ఉంటారు. సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కూడా మీకు వాళ్ళు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మంచి ఆపర్చునిటీ. ఎవరైతే pharmacy సైడ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, లేదంటే pharmacy చేసిన వాళ్ళు, ఈ pharmacy లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. మంచి శాలరీ మనకు 12K నుంచి 15K వరకు అయితే శాలరీ ఇస్తారు. సో లోకల్ జాబ్ అనమాట. తరిగొప్పులనే ఈ యొక్క pharmacy ఉంది, అక్కడనే ఉద్యోగం అయితే అక్కడనే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, అరౌండ్ మరి నియర్ బై ఉన్నటువంటి విలేజెస్ ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ. ప్రతి ఒక్కరు కూడా కాంటాక్ట్ చేయండి. వీళ్ళ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను, వీళ్ళ నేమ్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. తప్పకుండా అప్లికేషన్ చేయండి, మంచి ఛాన్స్ మిస్ అవ్వద్దు. ఎవరైతే లోకల్లో ఉండి జాబ్ చేయాలనుకున్న బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. సో అదేవిధంగా information అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి జాబ్ update కోసం అయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంట్రెస్టెడ్గా ఉంటే మీకు watsup channel link నా డిస్క్రిప్షన్లో ఉంటుంది. అందులో జాయిన్ అయ్యి కూడా మీరు డైలీ జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ మీద అప్డేట్స్ అయితే తీసుకోవచ్చు. Thank you, thank you very much.